నమస్కారం, AKN న్యూస్ కి స్వాగతం. ఇక
ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం పి గన్నవరం మండలం ముంగండ గ్రామంలో ప్రస్తుతం మనం ఉన్నాం. అయితే ముంగండ గ్రామదేవత అయినటువంటి శ్రీ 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 ముత్యాలమ్మ తల్లి అమ్మవారి పునఃప్రతిష్ఠ కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా జరగబోతుంది. అయితే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో పునఃప్రతిష్ఠ జరుగుతున్న ఆలయ కమిటీ అయితే చెప్తున్నారు. ప్రస్తుతం ఆ ఆలయ ఏర్పాట్లు ఎంతవరకు వచ్చినాయి ఏంటనేది ఆ ఆలయ అధికారులు, ఆలయ కమిటీ సభ్యులను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు రేపు మూడు రోజులు కూడా పునఃప్రతిష్ఠ చాలా వైభవంగా జరగనుంది, ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు ఈ మూడు రోజులు?
అందరికీ నమస్కారం అండి. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం ముంగండ గ్రామం నుంచి మాట్లాడుతున్నాం. ఇక్కడ మా గ్రామదేవత శ్రీ ముత్యాలమ్మ తల్లి అమ్మవారి గుడి నిర్మాణం జరిగింది. ఈ అమ్మవారికి మేము రెండు సంవత్సరాల నుంచి చాలా కష్టపడి ప్రజలందరి దగ్గరికి వెళ్ళి సే విరాళాలు సేకరించడం జరిగిందండి. అందరూ కూడా సహకరించారు. ప్రజలందరూ, ఆడపడుచులు, గ్రామస్తులు, బయట వాళ్ళు అందరూ కూడా అమ్మవారికి విరాళాల రూపంలో దాతలు ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఆయన సహకారంతో ఎంత గుడి మేము నిర్మించడం జరిగింది. అలాగే ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే అమ్మవారికి మనం దర్శించుకోవడానికి వస్తే ఆలయ శిఖరం దర్శన భాగ్యం, అమ్మవారి దర్శనం ఒకేసారి చేసుకునే అవకాశం ఉంటుందండి. మా మాడప మాడప మాడ మండపం కట్టడం జరిగింది ఈ ఈ గుడి ప్రత్యేకత. అలాగే మన శక్తిపీఠాలు పద్దెనిమిది శక్తిపీఠాలు కూడా ఈ గుడి ప్రహరీ గోడలో నిర్మించడం జరిగింది. అలాగే ఈ అమ్మవారు చాలా విశిష్టమైన దేవత. ఆడపడుచులకు కానీ, ఈ ఊళ్ళో ప్రజలకు కానీ, రైతులకు కానీ అందరికీ కూడా అండగా ఉంటుంది. రైతులందరూ కూడా ఈ అమ్మవారిని చాలా భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. పంట జాతర కూడా చేసుకుంటారు ఇక్కడ. అంటే వాళ్ళకి ఏ కష్టం వచ్చినా సరే ముందు తలుచుకునేది శ్రీ ముత్యాలమ్మ తల్లినండి. అలాగే ఈ నిర్మాణానికి సహకరించిన వాళ్ళందరికీ కూడా మాకు ఆలయ కమిటీ తరఫున మేము చాలా వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే మన ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు అమ్మవారి కార్యక్రమాలు ఉన్నాయండి. ఇరవై మూడు నుంచి స్టార్ట్ అవుతాయి. ఇరవై మూడు గణపతి పూజ జరుగుతుంది. ఇరవై నాలుగు హోమం జరుగుతుంది. ఇరవై ఐదో తారీఖు పదకొండు గంటలకి, అదే పది పదిహేను నిమిషాలకి ప్రతిష్ఠ జరుగుతుందండి. దాని అనంతరం భారీ అన్న అన్నసంతర్పణ ఉంది. అంటే ఆరు వేల మంది ఆరు వేల మంది పైనే అమ్మవారికి సందర్భం, అదే అమ్మవారి పేరు మీద అన్నసందర్పణ జరుగుతుందండి. తర్వాత ఆ మన మరుసటి రోజు అమ్మవారికి సారి పెట్ట పెడుతున్నాము. అంటే గ్రామస్తులు, బయట వాళ్ళు ఎవరన్నా అమ్మవారికి సారి రూపంలో స్వీట్ కాబట్టి పెట్టుకోవచ్చు. ఆ మరుసటి రోజు సలివిడి పానకాలండి. ఆ మరుసటి రోజు అమ్మవారికి నైవేద్యం చెల్లి చెల్లిస్తున్నాము. అలాగే ఇక్కడ అందరూ ఆలయ కమిటీ వాళ్ళు అందరూ కూడా దీనికి ఎంతో సహకరించి బయట నుంచి విరాళాలు సేకరించి అమ్మవారిని ఎలా నిలబెట్టడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ ఆలయ పనులు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు? సుమారు ఎన్ని సంవత్సరాల నుంచి మొదలవుతున్నాయి?
ఇది రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ చేసామండి.
మే నెలలో మే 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 నెలలో శంకుస్థాపన చేసాము. జల్లూరు గుప్తా గారు శంకుస్థాపన చేశారు. అప్పటి నుంచి మేము ఈ పనులు ఎప్పుడు కూడా ఆపకుండా క్రమక్రమంగా జరుపుకుంటూ వస్తున్నాము. నందుపు వెంకన్న గారు ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు. ఆయన అందరి దగ్గరికి వెళ్ళి తీసుకురావడం, విరాళాలు అడిగి సేకరించడం, అందరూ కష్టపడి ప్రతి ఒక్కరిని కలవ కలవడం, హైదరాబాదు, వైజాగ్, అలాగే గుంటూరు, విజయవాడ అన్ని అన్ని దూ అన్ని ఏరియాలకు వెళ్ళి విరాళాలు సేకరించారండి. ఆయన చాలా కష్టపడ్డారు. అలాగే ఆలయ కమిటీ ప్రజ అందరూ కూడా దీనికి సహకరించారు. అందరితో పాటే జర వెళ్ళడం, అందరూ కలిసి రావడం వల్ల ఇంత గుడి కట్టడం జరిగింది. ఇది కోనసీమ జిల్లాలోనే అత్యంత మా విరజిల్లుతుందని మేము అందరం ఆశిస్తున్నాము. ఎందుకంటే ఇటువంటి ఈ రకమైన గుడి ఎక్కడెక్కడ కూడా లేదు. భక్తులందరూ కూడా ఈ అమ్మవారిని దర్శించుకోవాలి. ప్రజలందరూ అమ్మవారి దగ్గర రావాలి. మనస్ఫూర్తిగా వాళ్ళు కోరుకున్నవన్నీ జరగాలని, ఆరోగ్యాలతో ఉండాలని, వాళ్ళకి పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
సార్ చెప్పండి, ఇప్పుడు ఆలయ ప్రతిష్ఠ గురించి అలా ఏం చెప్పదలుచుకున్నారు?
ఆలయం స్టార్టింగ్లో శంకుస్థాపన చేసే టైంకి పది రూపాయలు కూడా లేదు జనం దగ్గర. అందరూ కూడా ఇప్పుడు తిప్పేస్తున్నారు, కోటి రూపాయలు మీరు అంచనా పెట్టుకున్నారు, ఎలా అవుతుంది ఏంటని ఆధారపడ్డారు. అయినా సరే వీళ్ళు బలవంతంగా ప్రతి శంకుస్థాపన చేశారు. చేసిన కాడి నుంచి ఏ రోజుకి ఆ రోజు అమ్మవారికి ఎంత కావాలో అంత డబ్బు ప్రజల దగ్గర నుంచి, స్తోమత లేకపోయినా చిన్నవాళ్ళ కాడి నుంచి పెద్దవాళ్ళ కాడి నుంచి విపరీతమైన ధనం వచ్చింది. అన్ని క్యాస్ట్ వాళ్ళు కష్టపడ్డారు. ఈ క్యాస్ట్ ఆ క్యాస్ట్ లేదనకుండా ప్రతి ఒక్కరూ ఎంత దూరం, ఐదు వందల కిలోమీటర్ల దూరం ఉన్నా అక్కడికి వెళ్ళి అడిగితే వాళ్ళు వీళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ వాళ్ళకి వాళ్ళు సహాయం చేశారు. ఈ క్యాస్ట్ ఆ క్యాస్ట్ అని లేదు. ఈ రోజు వరకు ఎప్పుడు డబ్బులు అనేది కరువు లేకుండా ఎదర ఎంత బడ్జెట్ ఉందో అంత బడ్జెట్ ఆవిడకి ఆవిడే నిర్ణయించుకుని తెచ్చుకుంది. ఇవాళ ఇంత ఆలయం కడతారని ఈ కమిటీ వాళ్ళు కానీ గ్రామస్తులు కానీ అనుకోలేదు. దానికి అదే రోజు రోజుకి అభివృద్ధి అయ్యి బాగా జరిగింది. రేపు మన ముసలిపిల్లి గురువు గారు దీనికి ముహూర్తాలు అవి పెట్టారు. ఆయన కూడా చాలా పవర్ఫుల్ సిద్ధాంతి గారు. ఆయన ఇరవై మూడు ఇరవై నాలుగు హోమాలు, ఇరవై ఐదో తారీఖుని అన్నదానం, ఇరవై ఆరేమో సారి, ఇరవై ఏడునేమో పానకాలు, ఇరవై ఎనిమిది నైవేద్యాలు, ఇరవై ఐదుని మైపాల్ తాతాజీ గారు అన్నదానం ఐదు వేలైనా ఆరు వేలైనా కూడా ఆయనే పెడుతున్నారు పూర్తి ఖర్చుతోటి. అది కూడా ఆయన జనం సమస్య లేదు, డబ్బుల సమస్య లేదు, మీరు ఎంతమందినైనా పిలుచుకోమని చెప్పారు. ఆ రకంగా బాగా స్పీడ్గా కార్యక్రమం ఎదురుకి బాగా వెళ్తుంది.
ఈరోజు ముంగండ ముత్యాలమ్మ అమ్మవారు ప్రతిష్ట విషయాల గురించి చర్చించడం గురించి వచ్చిన విలేకరులకి అందరికీ నమస్కారం. అలాగే ఈరోజు అది ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ప్రతిష్టలు, అమ్మవారి భోజనాలు ఇరవై ఐదో తారీఖు. అలాగే అమ్మవారు అంటే చాలా ప్రతిష్టమైన దేవతని మొక్కుతూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా మనసులో తలుచుకుంటే, ఏ తలుచుకుంటే ఆ కోరిక నెరవేర్చి అమ్మ అమ్మ కింద భావించి ప్రతి ఒక్కరూ ఎక్కడికి వెళ్ళినా సరే అమ్మను తలుచుకునే మనసులో తలుచుకునే వెళ్తారు. అలాగే ప్రతి ఆడపడుచు కూడా పుట్టింటి ఎవరు వచ్చినా కూడా అమ్మను తలుచుకోకుండా వెళ్ళకుండా ఉండరు. ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి కులస్తుడు కూడా, ప్రతి ఓడు చిన్న పెద్ద గొప్పవాడు కాకుండా అందరూ కూడా ఇవాళ ఒక కోటి రూపాయల వరకు ఈ సందాలు ఇచ్చి ఈ అమ్మవారిని వైభవంగా మంచి సందడిగా ప్రతిష్టాత్మకంగా చేయడానికి అందరూ ఎదరికొచ్చినందుకు అందరికీ ప్రజల ఊరు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏ AKN media వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు ముంగండ గ్రామంలో వేంచేసి ఉన్న ముత్యాలమ్మ తల్లి అమ్మవారి నూతన గుడికి ప్రతిష్ట ఇరవై ఐదు తారీఖు జరుగు జరుగుతుంది. ఈ ప్రతిష్ట మన ముంగండ ఊరు ఆడపడుచులందరూ అందరూ పాల్గొని మరి ఎంతో ఘనంగా నిర్వహిస్తారని కోరుకుంటున్నాం, అందరికీ తెలియపరుస్తున్నాం. అలాగే మరి ప్రత్యేకంగా ఇతర ఇతర ఊళ్ళ నుంచి వచ్చిన ప్రతి ఆడ ఆడవారికి ప్రత్యేకమైన భోజనం స్టాల్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే వారికి బాత్రూమ్ సౌకర్యాలు కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం, ఏ ఇబ్బంది ఉండదు. తప్పనిసరిగా ఇతర గ్రామ ప్రజలు కూడా ఆడపడుచులు, మన గ్రామ ఆడపడుచులు అందరూ ఈ ప్రతిష్టలో పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసింది కోరుతున్నాం. అలాగే శిఖరంపై, గుడి శిఖరంపై మెట్ల ల్యాండింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆడ ఆడపడుచులు అందరూ బూర్లు శిఖరానికి బూర్లు సమర్పించడానికి అది కూడా అసహ్యం లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది. తప్పనిసరిగా ఇవన్నీ వసతులన్నీ వినియోగించుకుని అమ్మవారి ప్రతిష్టను విజయవంతంగా చేయాలని కోరుకుంటూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కాకుండా హైదరాబాదు వాస్తవ్యులకు, అలాగే మద్రాసులో ఉన్న వాళ్ళకి, అలాగే బెంగళూరులో ఉన్నవారికి అందరికీ కూడా, ఆల్ ఇండియాలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు. ఐదు రూపాయల నుంచి ఐదు లక్షల వరకు ఇచ్చిన విరాళ దాతలకి ముఖ్యంగా శిరస వంచి పాదాభివందనం చేస్తున్నాం. అమ్మవారు సహకారానికి, అమ్మవారు దేవాలయ నిర్మాణానికి ఎంతో కృషి చేసిన ఈ కమిటీ వారికి, ముంగండ గ్రామ వాస్తవ్యులకు, అలాగే మన గ్రామదేవత అంటే స్త్రీమూర్తి. స్త్రీమూర్తిని మనం ఎంతవరకు ఎంత గౌరవింతే అంత పాడి పంటలు వృద్ధి అవుతాయని మన పురాణాలు చెప్తున్నాయి. అలాగే మనం ప్రతి ఆడవారిని కూడా మన అమ్మవారిలేక చూసి మాతృదేవోభవ పితృదేవోభవ అని ఎందుకన్నారంటే, ఈ అమ్మవార్లు ఈ ప్రతి గ్రామ దేవతల్ని దృష్టిలో పెట్టుకునే ఆ పదం వచ్చింది. అందుకని మనం ఆ మాతృమూర్తిని, మన ఇంట్లో మాతృమూర్తిని ఎలాగా అమ్మవారిని ఎలా కొలుచుకున్నామో అలాగే ఆడవారిని కూడా గౌరవించాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ముంగండ గ్రామదేవత శ్రీ ముత్యాలమ్మ తల్లి అమ్మవారి నూతన ఆలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమానికి ముంగండ ఆడపడుచులు, ముంగండ గ్రామస్తులు, భక్తులు అందరూ కూడా తరలి రావాల్సిందిగా కోరుతున్నాం. భక్తుల విరాళాలతోటి సుమారు కోటి రూపాయలతోటి ఇక్కడ అమ్మవారి ఆలయం పునర్నిర్మాణం జరిగింది. తూర్పుగోదావరి జిల్లాలోనే ఎక్కడా లేని విధంగా గ్రామ దేవత చుట్టూ, ఆలయ చుట్టూ అష్టాదశ శక్తి పీఠాలని అమ్మవారిని ఇక్కడ రూపాలని చిత్రీకరించారు. ఈ అందరినీ ఈ గుడిని చూడడానికి అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. శుక్రవారం నుండి ఇక్కడ పూజా కార్యక్రమాలు మొదలవుతాయి. ఆదివారం ఇరవై ఐదో తారీఖు ఆదివారం శిఖర ప్రతిష్ఠ, అమ్మవారి పునఃప్రతిష్ఠ జరుగుతాయి. యావన మంది భక్తులు కూడా ఈ పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ముంగడ గ్రామంలో వేయించి ఉన్న శ్రీ శ్రీ ముత్యాలమ్మ వారు మా గ్రామ దేవత. ఆవిడని తలుసుకుని వెళ్ళిన ఏ పనైనా మరి అక్షరాల నెరవేరుతుంది. మరి ఆవిడకి ఇంత ఘనంగా ఇచ్చిన ప్రతి చిన్న కూలి పని చేసి వ్యక్తి దగ్గర నుంచి కోటీశ్వర్లు కూడా అడగగానే వాళ్ళ తోసింది సందాలు ఇచ్చి ఇంతవరకు ఈ గుడిని డెవలప్ చేసుకొచ్చాము. ఇందుకు దాతలు ఇచ్చిన అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎంచేతంటే క్రీస్తువులు కూడా, క్రైస్తవ మతస్థులు కూడా ఆదరించి అమ్మవారికి మంచి డొనేషన్లు సందాలు ఇచ్చారు. వారికి ప్రత్యేకించి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి రేపు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలో జరగబోయే కార్యక్రమానికి గ్రామ గ్రామం నుంచే కాక ఇతర గ్రామాల నుంచి కూడా దాతలు కూడా వచ్చి ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేయాలని కోరుకుంటూ, మరి మరొకసారి ఈ ఈ కార్యక్రమం అయ్యేంత వరకు కూడా మా ఆలయ కమిటీ వారేంటి, గ్రామస్తులేంటి మరి నిస్వార్థంగా పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కోనసీమలో ఎక్కడా లేని విధంగా మన గుడి అయితే స్థాపించడం జరిగింది. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తప్పనిసరిగా అందరూ విచ్చేయాలి. గ్రామస్తులు, కుర్రాళ్ళు అందరూ కష్టపడ్డాం. చాలా అద్భుతంగా చేసాం గుడి. మీరు అందరూ విచ్చేసి అన్న సంతర్పణకి ఇరవై ఐదో తారీఖున అందరూ రావాలి.
కోనసీమలో ఎక్కడ లేని విధంగా అద్భుతంగా నిర్మించిన శ్రీ శ్రీ ముత్యాలమ్మ తల్లి అమ్మవారి నూతనాలయ ప్రతిష్ట మహోత్సవములు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీ తేదీలని జరపబడును. ఇరవై ఐదు తారీఖు ఆదివారం పదకొండు గంటల నుంచి భారీ అన్న భారీ అన్న సమారాధన జరుగుతుంది. అలాగే మన గుడి ప్రత్యేక ప్రత్యేకత ఏంటంటే చుట్టూరు ప్రహ ప్రహరీ గోడ పక్కన పద్దెనిమిది శక్తి పీఠాలు ఉంటాయి. ప- పద్దెనిమిది అమ్మవారి లెక్క. అలాగే మండపంలో బేడా మండపం అనేది పైన ఉంటుంది. కింద నుంచి వస్తే శిఖరాలు పైన ఆనుతాయి. మన ప్రత్యేకత మా ముంగండ ముత్యాలమ్మ తల్లి కొత్తగా కొత్తగా చేసాం గుడిని. కోనసీమలో ఎక్కడ లేని విధంగా అద్భుతంగా నిర్మించాం.